బరడా పిఆర్ రోడ్ నుండి బొద్దపుట్టు మీదుగా సొలగంపుట్టు వరకు తారు రోడ్ నిర్మించాలి. బొద్దపుట్టు మీదుగా సొలగంపుట్టు వరకు తారు రోడ్ నిర్మించాలి. బరడా పిఆర్ రోడ్ నుండి బొద్దపుట్టు మీదుగా సొలగంపుట్టు వరకు తారు రోడ్. ఎంఎం శ్రీను, అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టు మండలం బరడా పంచాయతీ నుంచి మాట్లాడుతున్నాం. బరడా పిఆర్ రోడ్ నుండి బొద్దపుట్టు మీదుగా సొలగంపుట్టు వరకు రోడ్డు తారు రోడ్డు నిర్మించడానికి గతంలో నలభై ఐదు లక్షల రూపాయలు కేటాయించారు. ఆ నిధులు ఏమయ్యాయో, ఎక్కడ ఖర్చు పెట్టారో, ఎవరు ఖర్చు పెట్టారో, ఎవరి జేబులో ఉన్నాయో అర్థం కాదు. రోడ్డు వేసే సంవత్సరం కూడా పూర్తి కాలేదు. తారు రోడ్డు నిర్మించకుండా బిల్లులు మార్చి కాంట్రాక్ట్ తిన్నారా లేదా ప్రజాప్రతినిధులు తిన్నారా, ఇది గిరిజనులకు అర్థం కావట్లేదు. కావున బరడా పిఆర్ రోడ్ నుండి సొలగంపుట్టు వరకు తారు రోడ్డు నిర్మించాలి. అలాగే గతంలో నలభై ఐదు లక్షలు కేటాయించినటువంటి డబ్బుల మీద విచారణ జరిపించాలని చెప్పి ఈ రోజు ముంచింగిపుట్టు గిరిజన సంఘం మండల కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ సొలగంపుట్టు సమీపంలో అతిపెద్ద బ్రిడ్జి నిర్మించాలి. ఆ బ్రిడ్జి నిర్మించడానికి ఖర్చు కేటాయించినటువంటి నలభై ఐదు లక్షల డబ్బులు అది పూర్తిగా స్వాహా జరిగిందని చెప్పి మేము ఆరోపణలు చేస్తున్నాం. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ సొలగంపుట్టు బరడా పిఆర్ రోడ్డు మీదుగా బొద్దపుట్టు వాయా ఈ సొలగంపుట్టు వరకు ఈ రోడ్ నిర్మించినటువంటి కాంట్రాక్ట్ పై చర్యలు తీసుకోవాలి. వెంటనే సొలగంపుట్టు సమీపంలో ఉన్నటువంటి ఈ బ్రిడ్జి నిర్మించి గిరిజనులకి రాకపోకలు జరగడానికి రహదారి సౌకర్యం కల్పించాలని చెప్పి గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.